ఆగస్టు పదిహేనవ తేదీ నుంచి మహిళలకు ఉచిత ప్ర బస్సు సౌకర్యం కల్పించింది. దీన్ని ఆటో వర్కర్స్ యూనియన్ సిఐటియుగా మేము స్వాగతిస్తున్నాం. అదే సమయంలో ఈ రాష్ట్రంలో వేలాది మందిగా ఉన్న ఆటో వర్కర్సు ఈరోజు ప్రస్తుత పరిస్థితి చూస్తే రోజువారీ డీజిల్ కూడా డబ్బులు రాని పరిస్థితి అనేది ఉంది. రాష్ట్ర ప్రభుత్వం ఆటో వర్కర్స్ను ఆదుకోవాలని వాహన మిత్ర పథకం ద్వారా ఇరవై ఐదు వేల రూపాయలు ప్రతి సంవత్సరం ఆటో కార్మికులకి ఇవ్వాలని, డీజిల్ పెట్రోల్ సంక్షేమ సబ్సిడీ రూపంలో అందజేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. కేరళలో మాదిరిగా ఆటో కార్మికులకి సంక్షేమ బోర్డును ఏర్పాటు చేసి సంక్షేమ పథకాలు అమలు చేయాలని చెప్పి కోరుతున్నాం. రాష్ట్ర ప్రభుత్వం వెంటనే స్పందించి ఆటో కార్మికులు ఆదుకోవడానికి కోసం ఈ యొక్క బోర్డును ఏర్పాటు చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో ఆటో కార్మికులు రాబోయే కాలంలో ఆత్మహత్యలు చేసుకోవాల్సిన పరిస్థితి ఈరోజు దాపురిస్తూ ఉంది. ఉదయం నుంచి సాయంత్రం దాకా కూడా వంద రెండు వందలు మాత్రమే తోలుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. అది డీజిల్ కూడా సరిపోవట్లేదు. కాబట్టి ప్రభుత్వం వెంటనే స్పందించి ఈ యొక్క సమస్యల పరిష్కారం కోసం కృషి చేయాలని చెప్పి వాహన మిత్ర పథకం ద్వారా ఇరవై ఐదు వేల రూపాయల డిమాండ్ ఇస్తూ ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. సిహెచ్ మజుందార్, సిఐటి జిల్లా ప్రధాన కార్యదర్శి, bapatla.